ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కాపులు ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ఖచ్చితంగా పోరాడుతున్నారు. దీనికి చిరంజీవి గారు ప్రయత్నం చేశారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఎందుకు ఫెయిల్ అయ్యారు అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. చిరంజీవి గారి ప్రయత్న లోపాల్లో కానివ్వండి, లేకపోతే ఆయన కష్టపడిన తీరులో రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ఎలాంటి సందేహం లేదు. అలాగే సామాజిక వర్గాల పరంగా కూడా సామాజిక న్యాయం చేయాలని ముందుకొచ్చారు. అయితే ఆయన తీసుకున్నటువంటి కొన్ని తప్పు నిర్ణయాల వలన పార్టీ ఆ రోజున పూర్తిగా నష్టపోయింది. ఆ ఎన్నికల్లో కేవలం పద్దెనిమిది సీట్లే వచ్చాయి. పద్దెనిమిది సీట్లు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చిరంజీవికి పెద్ద గోల్డెన్ ఆపర్చునిటీ ఒకటి వచ్చింది. ఆ గోల్డెన్ ఆపర్చునిటీ ఏమిటి అంటే, ఆ రోజున గనక కాంగ్రెస్కి తెలుగుదేశానికి సపోర్ట్ చేయకుండా ఒక పెద్ద ఎత్తున గనక బయటకు వచ్చి చిరంజీవి గారు ఖచ్చితంగా నిలబడి ఉన్నట్టయితే, నిస్పష్టంగా ఎవరికి సపోర్ట్ చేయకుండా తను ఇండిపెండెంట్గా ఉన్నట్టయితే ఈ రోజున చిరంజీవి గారు ముఖ్యమంత్రి అయ్యేవారా లేదా, కానీ పెద్ద ఫోర్స్గా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండేవారు. కులాలకి మతాలకి అతీతంగా ఆయన ఒక స్టార్గా, పొలిటికల్ స్టార్గా ఎదుగుండేవాళ్ళు. అప్పుడు మొదటి ఛాన్స్ మిస్ చేసుకున్నారు. రెండవ ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెనుదన్నుగా నిలిచి అనూహ్యంగా కేంద్ర మంత్రి పదవి తీసుకొని రాష్ట్ర రాజకీయాల నుంచి దూరంగా తప్పుకొని రెండో తప్పు చేశారు. అదే రోజున గనక ఆంధ్రప్రదేశ్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా తీసుకొని విభజన ఎలాగూ చేస్తున్నారు కాబట్టి విభజనలో ఆంధ్ర విభజిత ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగాలి అనే విధంగా గనక ఆయన తన గొంతుని ఎత్తి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ రోజున పరిస్థితి ఇలా ఉండేది. సో ఇది రెండవ ఛాన్స్ని గోల్డెన్ ఆపర్చునిటీ పోగొట్టుకున్నారు. సరే, లాస్ట్గా మూడవ ఛాన్స్ విడిపోయిన తర్వాత వచ్చినా కానీ, విడిపోయిన తర్వాత అయినా కానీ ఒక ఫోర్స్గా తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ ప్రకటించినప్పుడు, లేదా పవన్ కళ్యాణ్తో కాకుండా ఆయన పవన్ కళ్యాణ్ని కలుపుకొని విడిగా అదే జనసేన పార్టీనో లేకపోతే అదే కాంగ్రెస్ పార్టీనో పెట్టుకొని ఈ రో ఆ రోజున ఫైట్ చేస్తున్నట్టయితే ఈ రోజున పరిస్థితి ఇలా అయితే ఉండేది కాదు. ఈ మూడు కారణాలు మాత్రమే కాకుండా తనను నమ్ముకున్నటువంటి అభిమానుల్ని, నాయకుల్ని అలా వదిలేసి ఆయన రాజకీయంగా నిష్క్రమించడం అనేది ఘోర తప్పిదం చిరంజీవి గారు. అయితే అదే టైంలో రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారికి కూడా మూడు ఆపర్చునిటీస్ వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు చిరంజీవి గారు ప్రజారాజ్యాన్ని తీసుకెళ్లి కాంగ్రెస్ లో విలీనం చేసినప్పుడు చిరంజీవి గారు ఇలా చేయటానికి వీల్లేదు అని చెప్పి వచ్చి అదే సందర్భంలో జనసేనని పెట్టినప్పుడు ఆయన ఒక సెపరేట్ ఫోర్స్ గా వచ్చి తెలుగుదేశానికి మద్దతు ఇవ్వకుండా ఉన్నట్టయితే ఈ రోజున ఖచ్చితంగా బీజేపీ అలయన్స్ తో కానివ్వండి, ఇండిపెండెంట్ గా కానివ్వండి, ఒక పెద్ద ఫోర్స్ గా ఎస్టాబ్లిష్ అయి ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ చెబుతున్నటువంటి వ్యక్తిత్వం నిజమైతే ఆయన ఖచ్చితంగా ఎక్కడో ఉండేవాళ్ళు. ఇక రెండవ ఛాన్స్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన స్వతంత్రంగా చంద్రబాబుని విభేదించి బయటికి వెళ్ళారు. అలా నుంచి బయటికి వెళ్ళినప్పుడు అదే స్టాండ్ కనుక ఈ రోజు వరకు కంటిన్యూ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ఆ ఆ స్టాండ్ని నిలబెట్టుకొని ఈ రోజున ఒక పెద్ద మాస్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యేవాళ్ళు. అదే సందర్భంలో ఆయన కేవలం east west part of Vizag, part of Krishna జిల్లా అవనిగడ్డ ప్రాంతం తప్పితే వేరే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎక్కువగా పర్యటించలేదు. అడపాదడపా విజయనగరం, శ్రీకాకుళం పర్యటించారు. కానీ గుంటూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్ డిస్ట్రిక్ట్స్లో అసలు ఆయన పర్యటించలేదు. ఆయన పార్టీని క్షేత్రస్థాయిలో బలం చేసుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లో ఆయన టైం కేటాయించలేదు, ఆ విధంగా ఆలోచించలేదు. సో దీని వలన కూడా చాలా నష్టపోయారు. రెండు కారణాలు. అయితే మూడో కారణం వచ్చి స్వయంగా బీజేపీ ఆయనతో అలయన్స్ ఉంది అని చెప్పి ప్రకటించుకున్నప్పుడు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడిని కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితిలో పద్నాలుగు సంవత్సరాలు సీఎం ఉండి బలమైన పార్టీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని అపాయింట్మెంట్ ఎన్నోసార్లు అడిగినా కానీ ఇవ్వని నరేంద్ర మోడీ గారు రెండు మూడు దఫాలు పవన్ కళ్యాణ్ని పిలిపించుకొని ఆయనకి ఒక రోడ్ మ్యాప్ సెట్ చేసి మీరు మాతో కలిసి పోరాడండి, మనకి ఫ్యూచర్ ఛాన్స్ ఉంటుంది, మనం మనం అపోజిషన్గా ఎమర్జ్ అయ్యి నెక్స్ట్ టర్మ్లో ఖచ్చితంగా సీఎం అయ్యే అవకాశం ఉంటుంది, అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అంటే అవన్నీ పెడచెవిని పెట్టి ఈ రోజున ఈ ఇరవై నాలుగు సీట్ల కోసం తెలుగుదేశానికి సాగిలా పడటం, వ్యూహం నాకు వదిలేయండి అని ఆయన పార్టీ కార్యకర్తల్ని మిస్లీడ్ చేయటం, సీట్లపై స్పష్టత లేకపోవటం, ఇవన్నీ కూడా స్వయ పవన్ చేసుకున్న స్వయంకృత అపరాధాలు. ఈ మూడు కారణాలు చంద్రబాబుకి అవకాశం వీళ్ళ మీద ఆధిపత్యం చెలాయించుకునే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఏవైతే మూడు కారణాలు చిరంజీవి గారికి వచ్చినాయో, ఏవైతే మూడు దారులు లేదా మూడు గోల్డెన్ ఆపర్చునిటీస్ పవన్కి వచ్చినాయో వాటిని సద్వినియోగపరచుకోగా లేక దుర్వినియోగపరుచుకున్నారు అన్నదమ్ములిద్దరు. దీని వలన కాపులకి కనుచూపు మేరలో ముఖ్యమంత్రి అవకా అయ్యే అవకాశాన్ని పోగొట్టేశారు అన్నదమ్ములు ఇద్దరు కలిసి. ఇది ఎవరు కాదన్నా అవునన్నా ఇది వాస్తవం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.